భక్తి ఆనందాలతో నిండిన శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి హార్దిక స్వాగతం.
అయోధ్య రాజకుమారుడు శ్రీరాముడు తాజ సత్యనిష్ఠుడు, ధర్మపరుడు, కరుణామయుడు.
మిథిలారాజు జనకుడు బృహ యజ్ఞప్రియుడు, జ్ఞానవంతుడు. ఆయన కుమార్తె సీతాదేవి స్వయంగా మహాలక్ష్మి అవతారిణి.
ఒకనాడు రాజు జనకుడు యజ్ఞం చేస్తూ భూమిని దున్నుతున్నప్పుడు భూమిలోంచి సీతాదేవి ప్రత్యక్షమయ్యింది. శివధనుస్సును ఎవడు ఎత్తి త్రోవగలడో వాడే సీతాదేవికి వరుడు అని జనకుడు నిశ్చయించెను. అనేక రాజులు, వీరులు ప్రయత్నించి విఫలమయ్యారు. ఆ ధనుస్సు ఎవరికి కదలనిది. విశ్వామిత్ర మహర్షి శ్రీరాముడు, లక్ష్మణుడు ఇద్దరినీ మిథిలానగరికి తీసుకుని వచ్చెను. శ్రీరాముడు భక్తి శ్రద్ధలతో శివధనుస్సును ఎత్తి విరిచెను. ఆ శబ్దం త్రిలోకమంతా మార్మోగెను.
ఆ దివ్య క్షణములో సీతాదేవి మనసులో పరమానందం వెల్లువెత్తెను. ఆమె కళ్లలో భక్తిబాష్పాలు మెరిపించెను.
జనక మహారాజు హర్షాతిరేకంతో సీతారాముల వివాహం చేయుటకు సిద్ధమయ్యాడు. అయోధ్యరాజు దశరథుడు ఋషులతో కలిసి మిథిలా రాజధానికి చేరుకున్నాడు.
మిథిలా నగరం సువర్ణ అలంకారాతో, పుష్పాలతో, దీపాలతో ప్రకాశించెను.
వేదఘోషలు మార్మోగుచుండగా సీతారాముల కళ్యాణ మండపం పుణ్య వాతావరణంతో నిండెను. వశిష్ఠ మహర్షి ఆధ్వర్యమున పాణిగ్రహణం ప్రారంభమయ్యెను. సీతారాములు జయమాలలు మార్చుకొనిరి.
అగ్నిని సాక్షిగా సీతారాములు పరస్పరం పాణిగృహించిరి.
దేవతలు స్వర్గము నుండి పుష్పవృష్టి కురిపించిరి. ఆకాశమంతా మంగళనాదాలతో నిండెను.
ఆ కళ్యాణం కేవలం మానుష వివాహం కాదు తలయం. అది పరమాత్మ పరాశక్తి కలయిక.
శ్రీ మహావిష్ణువు భూలోకంలో శ్రీరాముడుగా అవతరించెను. లక్ష్మీదేవి సీతారూపిణిగా అవతరించెను.
ఇది ఆధ్యాత్మిక సత్యానికి చిహ్నం బకు భక్తి, ధర్మం, ప్రేమ కలయిక. సీతారాముల కళ్యాణ స్మరణ మన హృదయాన్ని పవిత్రం చేస్తుంది.
శ్రీరాముడు ధర్మానికి ప్రతిరూపుడు, సీతాదేవి పావిత్ర్యానికి ప్రతీక.
సీతారాముల కళ్యాణం మనకు ఏమి చెబుతుందంటే మందు స్త్రీ పురుషుల మధ్య బంధం శారీరక సంబంధం కాదు, అది ఆధ్యాత్మిక ఐక్యత.
సీతారాముల ప్రేమ స్వార్థరహితం. అందులో నిబద్ధత, విశ్వాసం, పరస్పర గౌరవం మాత్రమే ఉంది.
సీతారాముల కళ్యాణం యుగయుగాల పాటు భక్తుల హృదయాల్లో మారుమోగుతూనే ఉంటుంది.
ఇది కేవలం సీతారాములు వివాహం కాదు, ఇది మన జీవనానికి ధర్మదీపం, ఆదర్శం.
కార్తీక మాసంలో సీతారామ కళ్యాణం నిర్వహించడం ద్వారా భక్తులు ఆ పుణ్యస్మృతిని స్మరించుచున్నారు.
ఆ దినమున భక్తులు దీపాలు వెలిగించి, మంగళగానాలు ఆలపించి సీతారాముల ఆశీస్సులు కోరుచున్నారు. సీతారాముల కళ్యాణం మనసుకు శాంతిని, జీవనానికి ఆధ్యాత్మిక అర్థాన్ని ప్రసాదిస్తుంది. సీతారాముల దాంపత్యం ధర్మనిష్టకు సాక్ష్యం. ఇది ప్రతి కుటుంబానికి ఆదర్శముగా నిలుస్తుంది. సీతారాముల కళ్యాణ కథను వినుట వలన మనలోని కలహాలు, కాంక్షలు తొలగిపోవుచు మనస్సు నిర్మలమవుతుంది.
శ్రీ సీతారాముల కళ్యాణ స్మరణతో భక్తునికి సకల సౌభాగ్యాలు, సంతోషాలు కలుగును అని శాస్త్రం తెలుపుచున్నది.
శ్రీ సీతారాముల కళ్యాణం జయమగళం శ్రీ సీతారామ కళ్యాణం జయ మంగళం కరం.
సీతారాముల దివ్యకృప మీ కుటుంబమంతటా ప్రసరించుగాక.